Welcome to DY news.
Annamayya జిల్లా రైల్వే కోడూరులో సిఐటియు ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం వద్ద లేబర్ కోడ్ కార్మిక వ్యతిరేక చట్టాలకు నిరసనగా బ్లాక్ డే సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం నిరసన ధర్నా జరిగింది.
రద్దు చేయాలి కార్మిక చట్టాలని. కార్మిక వ్యతిరేక అమలు చేస్తున్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, కార్మిక వ్యతిరేకంగా అమలు చేస్తున్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్. ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారం వల్ల మూడోసారి వచ్చిన తర్వాత కార్మిక రైతుల వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ ఉంది. ఇప్పటికే రైతు వ్యతిరేక చట్టాలు అమలు చేస్తే, పోరాటం చేస్తే రద్దు చేసినా చెప్పి అమలు చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. కార్మిక వర్గం పోరాటం సాధించుకున్నటువంటి మేడే లాంటి సంఘం 8 గంటల పనిని ఈరోజు 12 గంటలకు మార్చాడు. పిఎఫ్, ఈఎస్ఐ లాంటివి లేకుండా చేయడానికి ఈరోజు దుర్మార్గంగా 39 కార్మిక చట్టాలని 4 కోళ్లుగా చేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చాడు. పార్లమెంట్లో కూడా చట్టం తీసుకొచ్చాడు, దుర్మార్గమైనటువంటిది. అందుకే ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, భూస్వాములకు అనుకూలంగా ఈ విధానాలు తీసుకున్నందుకే నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు బ్లాక్ డే ప్రకటించి సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన చేస్తూ ఉన్నాం. annamayya జిల్లా రైల్వే కోడూరులో ఈరోజు ధర్నా జరుగుతుంది. ఇప్పటికైనా కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న మద్దతు ఇచ్చినటువంటి ఎన్డీఏ కూటములు ఈ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడాలని, ఈ కార్మిక వ్యతిరేక చట్టాలు ఉపసంహరించేంత వరకు పోరాటం చేయాలని చెప్పని, మద్దతు ఇవ్వాలని చెప్పని ఎన్డీఏ కూటమి నాయకులు కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు కార్మికులందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. పారిశ్రామిక వివాదాల చట్టాలన్నీ మార్చేశారు. కాబట్టి వెంటనే వీటిని గతంలో ఎలాగైతే ఉన్నాయో ఆ చట్టాలను యథాతథంగా కొనసాగించాలని చెప్పని ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.